మన కుటుంబాలు ఎందుకు దీవించబడడం లేదు? మన కుటుంబాలు ఎందుకు ఆశీర్వదించబడడం లేదు? మన కుటుంబాల్లో దేవుని కార్యాలు ఎందుకు జరగడం లేదు? మన కుటుంబ పరిస్థితులు ఎందుకు మారడం లేదు అంటే కారణం ఈరోజు దేవుడు చెబుతున్నాడు, నీ ఇంటిలో దేవుని మందసము లేకపోవటమే, నీ ఇంటిలో దేవుని సన్నిధి లేకపోవడమే. ఓబేదెదోము ఇంట్లో ఒకప్పుడు పూరిపాక, ఒకప్పుడు బీదవాడు, ఒకప్పుడు ఏమీ లేనివాడు, ఒకప్పుడు అప్పులడుక్కొచ్చుకుని తిన్నవాడు, ఒకప్పుడు ఎవరు పెడతారా అని ఎదురు చూసినటువంటి మనుష్యుడు. అటువంటి వ్యక్తి దేవుని మందసాన్ని ఎప్పుడైతే తన ఇంట్లోకి తీసుకొచ్చుకున్నాడో, దేవుని సన్నిధి ఆ మందసములో గుండా ఇంట్లోకి వచ్చింది కాబట్టి ఆ ఇంటి వారిలో వారందరినీ దేవుడు ఏం చేశాడంటే ఆశీర్వదించాడట. ప్రియ దైవ జనాంగమా, నీ ఇల్లు దీవించబడకపోవటానికి కారణం అదే. నీ ఇల్లు ఆశీర్వదించబడకపోవటానికి కారణం అదే. నీ ఇంట్లో దేవుని సన్నిధి లేకపోవటమే. నీ ఇంట్లో దేవుని మందసము లేదు. దేవుని సన్నిధికి ఎలాంటి పవర్ ఉందో ఒక మాట చెబుతాను. దేవుని సన్నిధికి ఎలాంటి శక్తి ఉందో ఒక మాట చెబుతాడు. దేవుని సన్నిధికి ఎంత శక్తి ఉన్నదో ఈరోజు మీరు ఒక మాట వినాలి. ఏమిటా మాట అంటే, అక్కడ రాయబడ్డది, ఓబేదెదోము ఇంటి వారినందరినీ ఆశీర్వదించాడు ఒకటైతే, అక్కడ అంటాడు ఓబేదెదోము కలిగిన వాటన్నిటినీ దేవుడు ఆశీర్వదించాడు. మీరు వినాలి, నిజం జాగ్రత్తగా వినాల. దేవుని సన్నిధికున్న ప్రత్యేకత, దేవుని సన్నిధికున్నటువంటి ప్రత్యేకమైన కృప ఏంటంటే, ఓబేదెదోము ఇంట్లోకి వెళ్ళినప్పుడు నా వైపు మీరు చూడాలి, ఓబేదెదోము ఇంట్లో ఏముందో ఆ ఇంట్లో ఉన్న దానిని ఆయన ఏం చేశాడంటే ఆశీర్వదించాడు. ఓబేదెదోము ఇంట్లో పది రూపాయలు ఉన్నాయనుకోండి, పది రూపాయలు ఉన్నప్పుడు దేవుని సన్నిధి ఏం చేసిందంటే పది రూపాయలని లక్ష రూపాయలు చేసింది. ఇదెలా సాధ్యమంటే దేవుని సన్నిధికున్న ప్రత్యేకత అదే. ఆయన అన్నిటినీ ఆశీర్వదించాడట.
ఆశీర్వాదం అంటే అర్థం ఏంటంటే, ఆశీర్వాదము అంటే అర్థం ఏంటంటే, నీ దగ్గర కొన్నే ఉన్నాయి, నీ దగ్గర కొన్నే ఉన్నాయి. యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగించినప్పుడు ఆయన అన్నారు, వీళ్ళందరికీ భోజనం పెట్టాలి, మీ దగ్గర ఏమైనా ఉంటే తీసుకుని రండి అన్నారు. మా దగ్గర ఏమి లేవు ప్రభు అన్నారు. ఒక బాలుడు లేచి నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయన్నాడు. ఏం చేపలట అవి? చిన్న చేపలు. చెప్పండి, ఏం చేపలట? అయితే యేసు అన్నారు, నా దగ్గరకు తీసుకురండి అన్నారు. యేసు ప్రభు వారి దగ్గరికి తీసుకొచ్చారు. యేసు ప్రభు వారు ఆ రొట్టెల్ని చేపల్ని ఇట్లా పట్టుకున్నాడు. అక్కడ రాయబడిన మాట మీరు వినాలి. ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి ఆశీర్వదించెను. అంటే ఆశీర్వదించినప్పుడు, దేవుడు ఆశీర్వదించినప్పుడు ఐదు రొట్టెలు ఏమైనాయి అంటే ఏడు వేల మంది ప్రజలు ఒకసారి, ఐదు వేల మంది ప్రజలు ఒకసారి సమృద్ధిగా తిన్నారు. తినగా పన్నెండు గంపలు మిగిలినాయి. నా వైపు మీరు సరిగా చూడాలి. ఆశీర్వదించడం అంటే అర్థం ఏంటంటే, ఉన్న దానిని దేవుడు రెండంతలుగా, ఏడంతలుగా, నూరంతలుగా దేవుడు చేస్తాడు. ఓబేదెదోము ఇంట్లో కొన్నే ఉన్నాయి, కానీ కొన్ని దేవుని సన్నిధి రాగానే, దేవుని మందసం రాగానే వాటిని దేవుడు ఏం చేశాడంటేనట, వాటిని అంటాడు అక్కడ, ఆయన కలిగి ఉన్న వాటిని అంటాడు, వాటిని అంటాడు, వాటన్నిటినీ ఆశీర్వదించాడు. మూడు సెంట్లు భూమి ఉంది, మూడు సెంట్లు భూమి ముప్పై ఎకరాల భూమి అయింది. రెండు జతల బట్టలే ఉన్నాయి, రెండు జతల బట్టలు రెండు వందల జతలైనాయి. ఒక్క ప్లేటు ఒక్క గ్లాసే ఉన్నది ఓబేదెదోముకి, కానీ వంద కంచాలు ఆ ఇంట్లోకి వచ్చాయి. దీనికి ఒకే ఒక కారణం, దేవుని సన్నిధి ఆయన ఇంట్లోకి వెళ్ళడమే. మోషే మోషే పిచ్చోడు కాదు, మోషే తుగ్లకు కాదు, మోషే జ్ఞానము లేనోడు కాదు. మోషే అందుకేనన్నాడు, నీ సన్నిధి రాకుండా నేను వెళ్ళను. ఎందుకు? నీ సన్నిధి ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు చేయగలదు. ఆ అందుకోసమే అయ్యా ఆకలేస్తుంది ప్రభువా అని అరణ్యములో కేకేస్తే చేతుల్లోనికి భోజనం వచ్చింది. అయ్యా దాహమవుతున్నాయని కేక వేస్తే బండ మీలో నుంచి నీళ్లను దేవుడు ఇచ్చాడు. దేవుని సన్నిధికున్న ప్రత్యేకత అదే. దేవుని సన్నిధికున్న ప్రత్యేకత అదే. అందుకోసమే మోషే అంటున్నాడు, నీ సన్నిధిని నాతో ఉంచాయా. మోషే నువ్వు వెళ్ళు, నా సన్నిధి నీకు తోడుగా నేను పంపిస్తాను. ఈరోజు దైవ జనాంగమా, మన ఇంట్లో ఐదు రూపాయలు ఉంది, ఆ ఐదు రూపాయలు ఐదు రూపాయలుగానే ఉండిపోయింది. మన ఇంటిలో ఒక చిన్న వస్తువు ఉన్నది, అది అలాగే ఉండిపోయింది. నువ్వేమి కలిగి ఉన్నావో, నువ్వు కలిగి ఉన్నవి అలాగే ఉన్నాయి, కానీ నువ్వు కలిగి ఉన్నవి ఆశీర్వదించబడాల. నువ్వు కలిగి ఉన్నది ఆశీర్వదించబడాలి. నీ ఇంట్లో వంద రూపాయలు ఉంటే, నీ ఇంట్లోకి దేవుని సన్నిధి వస్తే, నీ ఇంట్లోకి దేవుని కృప వస్తే, ఆ వంద రూపాయలు వెయ్యి రూపాయలు అవుతాయి, వెయ్యి రూపాయలు పదివేలు అవుతాయి, పదివేలు పది లక్షలు అవుతాయి. దేవుడు నాకు చెప్పాడు, విజయవాడ ఆరాధన జరిగించడానికి నేను వెళ్ళినప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, చాలా దిగులుతో కూర్చున్నా. ప్రభువా పిలిచావు, మరి డబ్బులు లేకుండా పోయినాయి ప్రభువా అని దుఃఖంతో ఉన్నా. మధ్యరాత్రి మూడు గంటలు సమయం, తెల్ల తెల్లవారుతుంది, పడుకోలే, నిద్ర పట్టట్లే. దైవజనురాలు మమ్మీ రెండు రెండున్నర వరకు నాతో ఉండి, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటా, నువ్వు కూడా పడుకోపో అని చెప్పి వెళ్ళిపోయి తన గదిలోకి వెళ్ళి పరుండుకున్నా. నాకు నిద్ర రావట్లేదు, ఎందుకంటే నాకు డబ్బులు అవసరం. హాల్కి డబ్బు కట్టాలి, వాల్ పోస్టర్కి డబ్బులు కట్టాలి, పబ్లిసిటీకి డబ్బు కట్టాలి, పరిచర్యకి చాలా డబ్బు కావాలి. నేను అడుగుతున్న దేవుడిని, ప్రభువా నువ్వు పిలిస్తే వచ్చాను, నువ్వు సిగ్గుపరచు, నువ్వు నమ్మదగిన దేవుడివి, నా దగ్గర ఒక్క రూపాయి లేదు ప్రభువా. దేవుడు అంటున్నాడు, ఎందుకు దిగులుతో ఉన్నావు, ఎందుకు నువ్వు కలత చెందుతున్నావు? అదే ప్రభా డబ్బులు లేవని. నీ దగ్గర ఎంత ఉన్నాయి? నేను వెళ్ళి పర్సు చూస్తే ఐదు వేలు ఉన్నాయి. ఈ ఐదు వేలు నీ చేతిలోకి తీసుకురా, ఓబేదెదోము ఇంటిలో ఉన్న వాటన్నిటిని నేను ఆశీర్వదించినట్లు నీ ఇంట్లో ఉన్న ఈ ఐదు వేలను నేను ఆశీర్వదిస్తా. రియల్ అండి.
నా మనస్సు ఆ కొండ మీద ప్రసంగం దగ్గరికి వెళ్ళింది. ఆ వాక్యాన్ని చాలాసేపు చదివాను, నాకు అర్థం కావట్లే. అరే ఎందుకు దీన్ని ఇంతసేపు చదవమన్నాడు దేవుడని. ఆ మాటలు తెల్ల తెల్లవారుతుండగా నాతో దేవుడు అంటున్నాడు, నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి ఆశీర్వదించినప్పుడు ఐదు రొట్టెలు ఐదు వేల మంది తినలా, నీ దగ్గరున్న ఐదు వేలు ఐదు లక్షలు కావా అన్నాడు. వెంటనేనండి షాక్ అయిపోయాను. ప్రభువా, ఇంత అద్భుతం చేస్తావా? అవును. ఓబేదెదోము ఇంట్లో ఉన్న వాటన్నిటినీ వాటన్నిటినీ ఒకటి కాదు, పశువులుంటే పశువులను దీవించాడు, డబ్బుంటే డబ్బును దీవించాడు, వ్యవసాయం అయితే వ్యవసాయాన్ని దీవించాడు, వ్యాపారం అయితే వ్యాపారాన్ని దీవించాడు, ఆత్మీయ జీవితం అయితే ఆత్మీయ జీవితాన్ని ఆశీర్వదించాడు. ఆయన సన్నిధి ఓబేదెదోము ఇంట్లోకి వెళ్ళగానే అవన్నీ ఎలా ఆశీర్వదించబడ్డాయో నీ చేతిలో ధనం కూడా అలాగ ఆశీర్వదించబడుద్ది అన్నాడు. నేను వెంటనే వెళ్ళి మమ్మీ బ్యాగ్లో ఉన్న ఐదు వేల రూపాయలు తీసి తెల్లవారుజాము నాలుగు గంటల ఆ మూడున్నర ప్రాంతంలో ప్రార్థన చేయడం ప్రారంభించి, ప్రభువా నా దగ్గర ఐదు వేలు ఉన్నాయి తండ్రి, సహాయం చేయి, వీటిని విరు, వీటిని వడ్డించు, వీటిని ఆశీర్వదించు, వీటిని దీవించని తెల్లవారులు మాట్లాడుతున్నాను. అసలండి ఆశ్చర్యం. మార్నింగ్ నా దగ్గరికి టీచర్ గారు వచ్చారు. ఎక్కడున్నా నేను? విజయవాడలో ఉన్నా. అక్కడికి వచ్చారామా. వచ్చి, డాడీ నేను పరిచర్యకు ఒక వస్తువు కొందామని నేను మీకు డబ్బులు ఇద్దాం అనుకుంటున్నాను. అరే మరి వస్తువు ఇప్పుడు కొనాలంటే మీరు ఎప్పుడైనా కొనండి, కానీ ఇదిగో దీన్ని పరిచర్య కొరకు వాడండి అన్న. నా దగ్గర లక్ష రూపాయలు నా అకౌంట్లోకి ఆవిడ పంపించి ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయారండి. షాక్ అయ్యా నేను. నా చేతిలో ఐదు వేలే ఉన్నాయి, కానీ ఉదయకాలం మీకు లక్ష రూపాయలు వచ్చాయి. గట్టిగా లేనండి, హల్లెలూయా. వెంటనే లక్ష రూపాయల్ని తీసుకొని వెళ్ళి హాలు కట్టేశాం, పోస్టర్లు వేయించాం, ప్రారంభించారు పని. దేవుడు ఆకాశ వాకిళ్ళు లేపడం ప్రారంభించాడు, సముద్ర మార్గాలు తెరుస్తున్నాడు. నాకు చెబుతున్నాడు, దైవజనుడా నువ్వు డబ్బు లేదన్నప్పుడు భయపడద్దు. వాయ్ ఎందుకు ప్రభు అంటే, నీ చెయ్యి నేను ఆశీర్వదించాను, నీ చెయ్యి దీవించబడిన చెయ్యి, నీ చెయ్యి తాకిన వారు దీవించబడతారు, నీ చెయ్యి ముట్టిన వారు స్వస్థత పొందుతారు, నీ చేతుల్లో నుంచి ఏది ఇచ్చినా అది ఆశీర్వదించబడుతుంది. రాంబాబు అందుకొరకే మీకు ఇచ్చాను నేను. దేవుడు నా చేతుల్లో నుంచి నీకు ఇవ్వడానికి కారణం అదే.
మహారాఖ్యాబా. పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, ఆయన సన్నిధిని ఇంట్లోకి వస్తే నీకున్నవన్నీ నీకున్నవన్నీ కొత్త కొత్తగా ఏం తేడు, నీకేముంది వాటిని ఆశీర్వదిస్తాడు. దేవుని ఆశీర్వాదం నీ ఇంట్లోకి రావాలంటే ముందుగా నీ ఇంట్లోకి దేవుని సన్నిధి రావాలి. దేవుని సన్నిధికున్న ప్రత్యేకత, దేవుని సన్నిధికున్న విశిష్టత ఏంటంటే నీకున్న దానినంతటిని దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా.